చూపించి ఇక్కడి నుంచి మనం మాట్లాడతాం. ఆ నష్టపరిహారం ఇవ్వకపోవడం వల్లనే ఆ బ్రిడ్జి అడుగు నిలబడిపోయింది. అది విషయం మెయిన్గా. దానికి ఇప్పుడు వాళ్ళు రోజు రోజుకి పెరుగుతుంది. దాదాపు ఈ ప్రాంతం నుండి పులిమద్ది, మునగాల, అదేవిధంగా ఇతర ప్రాంతాల పోయేవాళ్ళు ఈ నదిలో నుంచి పోయేవాళ్ళు. కానీ గత ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ హయాంలో నందమూరి తారకరత్న గారు, నందమూరి ఆయన ఈ నందమూరి నగర్కు వెళ్ళే రహదారిలో 1983లో ఇక్కడ ఈ నిర్మించడం జరిగింది. కానీ నాటు నుండి నేటి వరకు దాదాపు 40 దశాబ్దాలు గడుస్తున్నా ఈ నేటికి కూడా ఈ బ్రిడ్జి అరకొర పనులు మాత్రమే జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ బ్రిడ్జి మీద నుంచి పోవాలంటే ప్రజలు భయం బాధకు గురి కావాల్సి వస్తుంది. కానీ ఈ వరద ప్రవాహం బాగా వర్షాలు పడి వరద ప్రవాహం పడినప్పుడు ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలు పోయే వాళ్ళు కూడా చాలా తీవ్రంగా భయపడుతూ పోతుంటారు. అదిగాక వరదల నీళ్ళు బ్రిడ్జి నిర్మాణం పైకి రావడం వల్ల ఈ ఇక్కడ నుంచి బంద్ కూడా అవుతుంది. ఇక్కడ నుంచి పోవాలంటే తిరిగి నందికొట్కూరు ఆ ప్రాంతం నుంచి పులిమద్దికి పోవాల్సి వస్తుంది. తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఇప్పుడున్న తెలుగుదేశం నాయకులు ఈ నూతన బ్రిడ్జి నిర్మించి త్వరగా ప్రారంభించాలని చెప్పి ఇక్కడికి వచ్చి ప్రచారం చేసుకున్న వారు దాదాపు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు కావస్తున్నా నేటికి కూడా ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాకపోగా ఈ పాడుపడ్డ బ్రిడ్జి నిర్మాణానికి మరమ్మతులు చేసి కూడా మున్సిపాలిటీలో నిధులు లేవని చెప్పి చెప్పడము ఒక దుర్మార్గం అని చెప్పి మేము సిపిఐ పార్టీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మున్సిపాలిటీకి వచ్చే నిధులన్నీ ఇక్కడ స్థానిక కాంట్రాక్టర్ జోబులో నిండుతా అంటే ఇవి ఏ మేరకు ఈ పనులు జరుగుతాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికార పార్టీ నాయకులున్న స్థానిక మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, అదేవిధంగా ఇక్కడున్న అధికారులు అందరూ కలిసి ఈ బ్రిడ్జి నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేసి పక్కన ఉన్న కొత్త బ్రిడ్జి నిర్మాణము పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిపిఐ పార్టీగా మున్సిపాలిటీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు సంసిద్ధమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పాటు పక్కన వైఎస్ఆర్ నగరు, నందమూరి నగరు, అదేవిధంగా మునుగాల, పులిమద్ది అనేక గ్రామాలకి ప్రధాన రహదారి అయినటువంటి ఈ కుందూ నది బ్రిడ్జిని గత వరదలు వచ్చినప్పుడు పూర్తిగా డ్యామేజ్ అయింది. జిల్లా కలెక్టర్ గారు దీన్ని సందర్శించి ఒక వారం రోజుల్లోనే పనులు పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీనిలో హెవీగా ట్రాఫిక్ ఉన్నటువంటి ఈ ప్రాంతము చాలా ప్రమాదానికి గురయ్యేటువంటి ప్రాంతం. ఇక్కడ తక్షణంగా మున్సిపల్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు కలెక్టర్ గారు హామీ ఇచ్చినటువంటి హామీని అమలు చేయడంలో మేము పోయి అక్కడ పోయి మున్సిపల్ కమిషన్ అడిగితే నిధులు లేవని చెప్పేసి దాటవేసేటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కలెక్టర్ గారు స్పందించి తక్షణమే ఉన్న బ్రిడ్జిని రిపేర్ చేయాలి. కొత్త బ్రిడ్జికి కావాలంటే ఇంకా 7 కోట్లు 10 కోట్ల రూపాయలు కావాలని చెప్తా ఉన్నారు. ప్రజలకి సౌకర్యవంతంగా ఉండేటువంటి రోడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రోడ్డు భవనాల శాఖ మంత్రి కూడా ఈ మన జిల్లాకు సంబంధించినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారే తక్షణమే అత్యవసరంగా ఇలాంటి కనెక్టివిటీ బ్రిడ్జిలను వెంటనే ఏర్పాటు చేయడానికి చేయకపోతే ఖచ్చితంగా రేపు వచ్చేటువంటి మున్సిపల్ సమావేశాల్లో మేము ఈ ప్రజల తరపున ప్రశ్నిస్తాం, బయట ఆందోళన కూడా చేస్తాం. మున్సిపల్ కౌన్సిల్లో కూడా ఈ అంశం పైన ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీనిపైన అంశం కూడా మాట్లాడాలి. ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే మేము ఓట్లకు వస్తాం, ప్రజల సౌకర్యాలు వచ్చినప్పుడు మేము పట్టించుకోమనేటువంటిది కరెక్ట్ కాదు. స్థానిక మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు చొరవ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉండి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా అనేక సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి అంశాల మీద తక్షణమే స్పందించి నిధులు తెప్పించి ప్రజలకు సౌకర్యవంతంగా రోడ్డు నిర్మాణం చేయాలి. లేకపోతే రేపు ఖచ్చితంగా మున్సిపల్ కౌన్సిల్లో జరిగే సభలో ఖచ్చితంగా ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.